ఓం శ్రీ గురుభ్యో నమః. అంగారక గ్రహం కుజగ్రహానికి కుజస్తంభన అంటాం మనం. అంటే కుజస్తంభన అంటే ఏ గ్రహానికి కూడా లేనటువంటిది కేవలం కుజుడికి మాత్రమే వచ్చేటటువంటి ఒక అవస్థ, దాన్నే స్తంభన అంటారు. అంటే ఎప్పుడు కూడా ఒక రాశి నుండి వేరొక రాశికి సంచారం చేసేటప్పుడు మిగతా గ్రహాలతో కాకుండా కుజుడు స్తంభించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి గ్రహాలు కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి వెళ్ళిపోతుంటాడు. ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశికి వెళ్ళేటప్పుడు ఆ రాశిలోని నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని స్తంభన అంటారు. అంటే స్తంభన అంటే ఏ గ్రహం ఏ రాశిలో ఎంతకాలం ప్రయాణం చేయాలో ఆ ప్రయాణం అటువంటిది. ఇక్కడ కుజుడు వచ్చేటువంటి మాసం మాసార్థత కుజహ అంటారు. అంటే నెలన్నర పాటు జన్మరాశిగతే భౌమాయ రాక్షస పీడితం అంటారు. అంటే నెలన్నర పాటే తప్పకుండా కూడా కుజుడు ఉండాలి అని అర్థం. అంటే కుజుడు ఏదైతే నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. అంటే సహజంగా ఎలా ఉంటుంది అని అంటే ఒక్కొక్క గ్రహాన్ని ఒక్కొక్క రాశిలో సంచారం చేసేటప్పుడు బుధ శుక్ర రవిర్మాసం మాసం మాసార్ధత కుజ అంటారు. గురు ద్వాదశ మాస నేత్ర సన్మాసం శనైశ్చర అంటారు. అందువల్ల ఏ గ్రహం ఏ రాశిలో ఎంతకాలం ఉండాలో మనం చూడాలి. అలానే కుజుడు విషయానికి మనం ముఖ్యంగా వస్తే అక్టోబర్ ఇరవయో తారీఖు పునర్వసు నక్షత్రం నాలుగో పాద ప్రవేశంతో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి. అదే అక్కడ ఏదైతే అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మనకి తొంభై రెండు రోజుల పాటు ప్రవేశం జరుగుతుంది. అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల నల నాలుగు నిమిషాల వరకు ఉంటాడు. అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి ప్రారంభమైన కుజుడు పునర్వసు నక్షత్ర నాలుగో పాద కర్కాటక రాశి ప్రవేశంతో ప్రవేశించి మధ్యాహ్నం పూట రెండు గంటల ఇరవై నిమిషాలకి, తదుపరి జనవరి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల నల నాలుగు నిమిషాల వరకు ఉంటాడు. అంటే తొంభై రెండు రోజుల పాటు కుజుడు స్తంభన చేస్తాడు. రాజైన కుజుడు నీచస్థానమైన కర్కాటక రాశిలో ఉండి స్తంభించి తన శత్రువైన మంత్రి శనితోటి సుదీర్ఘ కాలంలో అంటే సుదీర్ఘ కాలంలో షష్టాష్టక స్థితి ఏర్పడతారు. అంటే కుజుడు చేసే ఫలితాలు కొన్ని ఉంటాయి. సత్వ భ్రూ ప్రాకార రోగ ప్రణవ అంటే సత్వ భూ ప్రాకార రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన భాతృకుజ అంటారు. అంటే భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, కోర్టు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, అన్నదమ్ముల మధ్యలో సంబంధం కానీ, శారీరక సంబంధాలు కానీ, కెమికల్ కంపెనీలు కానీ, మిషనరీ కానీ, మార్కెటింగ్ కానీ, భూమి ఇండ్ల నిర్మాణం, న్యాయ వ్యవస్థ, రక్షక భటులు, న్యాయవాదులు, సైన్యము, మేనేజ్మెంటు, భూములు అమ్మడం, మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికులు, రోగాలు, శస్త్రచికిత్సలు, అగ్నిభయాలు లాంటివి కూడా మొదలగునవన్నీ కూడా కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి కుజస్తంభన వల్ల ఏ విధంగా జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి జన్మరాశిలో కుజుడి యొక్క సంచారం వల్ల ఏ విధంగా జరగబోతుంది అంటే, జన్మం అనేది సామాన్యంగా మంచిది కాదు. ఏం జరుగుతుందనేది చూడాలి, అంత ఆతృత పడాల్సిన పని లేదు. కొన్ని మంచి చెడుల యొక్క మిశ్రమాలు ఉంటాయని మన శాస్త్రం చెప్పబోతుంది. ఏం జరగబోతుంది? కుజుడు జన్మంలో ఉండటం వల్ల జ్వరం ఖడ్గ వ్రణం అన్నారు. చైవ భార్య బంధు విరోధకృతు అన్నారు. అంటే జ్వరం జరుగు జ్వరం వస్తుందట, ఖడ్గ వ్రణం అన్నారు. అంటే ఏదైనా సరే జ్వరము, కత్తి వల్ల గాయాలు, పుండ్లు జర పుండ్లు ఉండటం, వ్రణములు అంటే ఏంటంటే పుండ్లు, ఆ స్కిన్ ఎలర్జీ సంబంధించిన విషయాలు, స్కిన్ సంబంధించిన డిసీజ్ జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే చైవ భార్య బంధు విరోధకృతు అన్నారు. అంటే విరోధాలు జరుగుతుంటాయి. అంటే భార్య బంధువుల వల్ల కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ కుటుంబ కలహాలు జరగటం ఒకటి. అలానే చంద్రరాశి గతే భౌమో యక్ష రాక్షస పీడితం అన్నారు. అంటే చంద్రరాశి గతే భౌమే యక్ష రాక్షస పీడితం అన్నారు. అంటే కుటుంబ కలహాలు, దుర్మార్గుల వల్ల బాధలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆదాయపరంగా ఇబ్బందులు ఉండవు, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటాయి, వ్యాపార పరంగా ధనపరంగా ఇబ్బందులు ఉండవు, ధనపరంగా అనుకూలంగా ఉంటుంది, డబ్బులు సంపాదిస్తారు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలా ఆర్థిక పరంగా సమస్యలు తొలగిపోతాయి, అన్నీ కూడా తొలగిపోతాయి. కానీ భార్యాబిడ్డల మధ్య వినోదాలు, కొన్ని శరీరంపై స్కిన్ ఎలర్జీ, గాయాలు, దురదలు, కురుపులు, శరీర వేడి వల్ల జ్వరములు, అలా రక్తానికి సంబంధించి బీపీ ఉన్నవాడు కొంత జాగ్రత్త ఉండాలి. ఆకస్మికంగా ప్రయాణాల వల్ల కొంత ఆపదలు, ఆయుధాల్లో పనిచేసే వ్యక్తులు జాగ్రత్త పాటించాలి. నీచ జనుల వల్ల, సాహసాల వల్ల కూడా కొంత మాటలు పడాల్సిన అవసరం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కానీ భూమికి సంబంధించిన వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది, అలాంటి ప్రాబ్లం ఏం లేదు. కానీ ఆరోగ్యాన్ని శ్రద్ధ పెట్టండి అంటాడు. కుటుంబ కలహాలు చూసుకోవద్దు. కుటుంబ కలహాల విషయంలో కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కానీ చీటికి మాటికి గొడవలు పడద్దండి. అధికంగా ఆదాయం బాగా పెంచుకోండి, ప్రాబ్లం అనేది ఉండదు. అన్నీ కూడా అనుకూలమైన స్థితి రావడానికి ఆస్కారం అనేది బాగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి, అతివేగం అనేది పనికిరాదు. చేయి వృత్తి వ్యాపారాలన్నీ కూడా కలిసి వస్తాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉంటుంది. నేను చెప్పిన ఏదైతే శ్లోకంలో చెప్పినవి కాకుండా మిగతావన్నీ బాగున్నట్టే. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది, కోర్టు సమస్యలు పరిష్కారం జరుగుతాయి. అలానే కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో కలకాలు రాకుండా బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి గొడవలు జరిగే సందర్భం అనేది వద్దు. కొంత దుర్మార్గుల వల్ల బాధలు కలగటం అనేది మంచిది కాబట్టి ఇవన్నీ కూడా పాటించండి. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ కుజగ్రహ దోషం ఉంటే తప్పకుండా మన జాతకపరంగా కూడా జన్మలగ్నాన్ని అనుసరించి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం అంటారు. ఈ గోచారాన్ని చెప్పేటప్పుడు ఫలితాల్లో మూడు ఆరు పదకొండు స్థానాల్లో గోచారీత్యా బాగుంటే మనకు సుఫలితాలు ఇస్తాడని శాస్త్రవచనం గోచారం చెప్తుంది. కుజుడు మనం బాగలేదు అని అంటే మనం ఏం చేయాలి?
గోచారం అనే చంద్రరాశి నుంచి ఇలా మన జన్మ భర్త చార్ట్ చెప్పేటప్పుడు లగ్నం నుంచి చెప్తారు. మరి కుజుడు మనకు అనుకూలంగా లేకపోతే ఏం చేయాలి అని అంటే, భూమి సంబంధించిన వివాదాలు ఉన్న వాళ్ళు తప్పకుండా భూసూక్త పారాయణం చేయటం ఒకటి, వేద వేదంలో చెప్పినట్టుగా భూసూక్త పారాయణం చేయాలి. భూ సంబంధ వ్యవహారాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, అలానే కోర్టు సమస్యలు కానీ పరిష్కారం కాకపోతే కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రం ఒకటి. అలానే కుజుడు సంబంధించిన నేను చెప్తాను ప్రత్యేకంగా అంగారక గాయత్రి మంత్రం, అంగారక యుద్ధే శక్తి హస్త ఇది మే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, అంటే వివాహపరంగా దోషాలు ఉంటే కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. తత్పురుషా విద్యే మహాసేనా ఇది మే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని. ఇవన్నీ కుదరదండి గురువుగారు ఒక మంచి శ్లోకం చెప్పండి అంటే మనకు సహజమైన శ్లోకం ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి సంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. అలానే మంగళవారం పూట రాహుకాలంలో దీపం పెట్టడం, దీపం పెట్టడంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, మంగళవారం పూట రెండు సర్పాలను దానం చేయాలి. సర్పాలను దానం చేయటమే కాకుండా నాగరాజును ఆరాధన చేయటం కూడా మంచిది. నాగరాజును ఎలా ఆరాధన చేస్తారంటే, నాగరాజాయుధ్యే పృథ్వీధరాయుధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. ఇంకా వేద మంత్రం వచ్చిన వాళ్ళు నమో అస్తు సర్పేభ్య ఏకేచ పృథ్వీమనో ఏ అంతరిక్షే ద్వితీయేభ్య సర్పేభ్యో నమః అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. నమో అస్తు సర్పేభ్య అంటే ఈ అంతరిక్ష ద్వితీయేభ్య అంటే అంతరిక్షంలో ఉండే సర్పాలకి, భూమి మీద ఉండే సర్పాలన్నిటికీ కూడా నేను పూజ చేస్తున్నానని మనకి వేదం చెప్తూ ఉంటుంది ఇక్కడ. అలానే వేద మంత్రం కూడా చదువుకోవచ్చు. అది రాని వాళ్ళు కూడా నేను చెప్పినట్టుగా నాగరాజాయుధే పృథ్వీధరాయుధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. దాంతోపాటు మంగళవారం రోజున కందులు దానం చేయటం, అలానే ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు ఈ దానం చేయటం చాలా మంచిది. మంగళవారం రోజున ఉపవాసం ఉండి సాయంకాలం పూట సుబ్రహ్మణ్య స్వామి యొక్క వ్రతం కానీ, అలానే స్కంధుణ్ణి ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి వ్రతంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కానీ, అంగారకుడి యొక్క ప్రదర్శనలు చేయటం కూడా చాలా మంచిది. అంటే నవగ్రహాల్లో అంగారకుడు ఉంటాడు కాబట్టి అంగారకుడి యొక్క త్రికోణాకార మండలి అడకధాన్య సూపర్ అంగారగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటారు. అంటే అంగారకుడిని ఆరాధన చేయాలి. ఆయన రక్తవర్ణం రక్తగంధంలో ఉంటారు. అందువల్ల ఎరుపు మంగళవారం వీలైతే ఎరుపు దుస్తులు ధరించి చక్కగా ఎరుపు వస్త్రము, కందులు, ఎర్రని పూలు బ్రాహ్మణోత్తములకు దానం చేయటం చాలా మంచిది. అది ఎప్పుడు చేయాలి? మంగళవారం రోజున కుజహోరలో చేయటం కానీ, లేకపోతే ప్రదోషకాల సమయంలో కానీ చేస్తే మనకి అంగారకుడి యొక్క దోషం పోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అంటే అందరూ చేయొచ్చు, దాని తప్పులేదు. ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా చేయొచ్చు. కొన్ని రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి చెడ ఫలితాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా భగవంతుని ఆరాధన చేయటంలో తప్పు లేదు. కానీ మీరు భగవంతుని ఆరాధన చేయండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.